chandrababu, Pawan Kalyan గారు మాకు అధికారంలోకి వస్తే మంచి చేస్తారు, మాకు ఉద్యోగాలు ఇస్తారు, రోడ్లు వేస్తారు, తాగునీరు అందిస్తారు, విద్యార్థులకు మెడికల్ కాలేజీలు వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి అని ఓట్లేసిన ప్రజలందరూ కూడా గత ఏడాది కాలంగా చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. రైతులైతే చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఒక్కసారి ఈ video చూస్తే ఎవరికి కానీ మనసున్న వ్యక్తికి కన్నీరు ఆగదు. Please watch the video. సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu గారి సొంత జిల్లా అయినటువంటి chittoor జిల్లాలో పీలేరు నుండి పుంగనూరుకు వెళ్ళేటప్పుడు రైతులు మామిడికాయలను రోడ్డు పక్కలే పారేసి వాళ్ళు ఇళ్ళకెళ్ళిపోయారు. పంటకు గిట్టుబాటు ధర లేక, పంటను కొనేవాళ్ళు లేక, పంట ఫ్యాక్టరీల దగ్గరికి తీసుకుని వెళ్తే వాళ్ళు నాలుగైదు రోజులు టైం చెప్తూ ఉంటే వాళ్ళు ఆ పంటను అక్కడే వదిలేసి ట్రాక్టర్లకు బాడుగు కట్టలేక, లారీలకు బాడుగులు కట్టలేక పంటను రోడ్డు పక్కలే వదిలేసి వెళ్ళిపోయిన ఘటన ఇది. చూశారుగా, chittoor జిల్లా మామిడి రైతులు ఈరోజు పంటను అమ్ముకోలేక, గిట్టుబాటు ధర లేక రోడ్లకు ఇరువైపులా వాళ్ళు ఆ మామిడికాయలను వదిలేసి పారేసి వెళ్ళిపోయారు. లోడ్లు అక్కడే దించేసి పారేసి మామిడికాయల్ని రోడ్డు పక్కనే పారేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మామిడికాయలు కుళ్ళిపోతున్నాయి. ఇంత హృదయ వికారమైన ఘటన రాష్ట్రంలో మునుపెన ఎన్నడైనా జరిగిందా అని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని, chandrababu గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని ప్రశ్నిస్తున్నాను. ఎందుకు మీరు ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకు మీరు రైతుల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. అసలు రైతులకు గిట్టుబాటు ధర లేక పంటను రోడ్ల పక్కనే వదిలేసి వెళ్ళిపోతుంటే కనీసం సొంత జిల్లాలో ఏం జరుగుతూ ఉంది అని కూడా chandrababu నాయుడు గారు కన్నెత్తి చూడట్లేదంటే ఈయనని ఏమనాలి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన chandrababu గారు కనీసం సొంత జిల్లాలో, మన పుట్టిన సొంత జిల్లాలో అసలు ఏం జరుగుతూ ఉంది, రైతులు ఎంత కష్టాలు పడుతున్నారు, గిట్టుబాటు ధర లేక మామిడి రైతుల కష్టాలు కన్నీళ్లు మీరు ఎందుకు చూడలేకపోతున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. అటు ప్రకాశం జిల్లాలో పొగాకు రైతులు బాధపడుతున్నారు, అటు గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు బాధపడుతున్నారు, రాష్ట్రం మొత్తం మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు. గిట్టుబాటు ధర లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారో రైతుల కష్టాలు కన్నీళ్లు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా గమనించట్లేదు.
ఏం రైతుల కష్టాలు కన్నీళ్లు చూడడానికి ఏమొచ్చింది మీకు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక సభలో ఎన్నికల హామీలలో లోకేష్ బాబు గారు మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కావాలంటే, రైతు బతికి బయటపడాలంటే పెట్రోలు డీజిల్ తగ్గిస్తే రైతులకు గిట్టుబాటు ధర అందించవచ్చు, రైతులకు బాగుపడతారు అని అన్నారు. ఈరోజు పెట్రోలు డీజిల్ ధరలు తగ్గించారా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించలేదు కాదు కదా, కనీసం గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అంటే, రైతుల దగ్గర పంటను కొనుగోలు చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఇక మీరు ఎందుకు పరిపాలిస్తున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు ఉండేటివి. రైతులు పంటను అమ్ముకోవాలంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగుల సహాయంతో వాళ్ళు పంటను అమ్ముకునేవాళ్ళు, పంటలకు కావాల్సిన లోన్ తెచ్చుకునేవాళ్ళు. రైతుకు ఏ కష్టం వచ్చినా కానీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చెప్పుకునేవాళ్ళు. ఎరువులు, విత్తనాల కోసం, పంటల లోన్ల కోసం ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రాలలో చెప్పుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనను గ్రామ స్థాయికి తీసుకొస్తే ఈరోజు chandrababu కూటమి ప్రభుత్వంలో, పవన్ కళ్యాణ్ యొక్క కూటమి ప్రభుత్వంలో పరిపాలన మళ్ళీ యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళిపోయారు. రైతుల కష్టాలు కన్నీళ్లు చూడలేని ఈ కూటమి ప్రభుత్వం, అన్నదాత కష్టాలు చూడలేని, కన్నీళ్లు చూడలేని ఈ కూటమి ప్రభుత్వం అసలు ప్రజలకు అవసరమా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.